నమస్కారం. నా పేరు మధుసూదన్ రెడ్డి. సీమాంధ్ర ప్రజలందరికీ, ప్రపంచంలో ఉన్న తెలుగు తల్లి ముద్దు బిడ్డలందరికీ వందనం, అభివందనం. ఈరోజు మన సీమాంధ్రప్రదేశ్కి స్పీకర్గా ఎన్నుకున్నటువంటి Ayyanna Patrudu గారికి శుభాకాంక్షలు, అభినందనలు, ప్రణామములు. స్పీకర్ గారు, ఒక మంచి మాట, నా మనసులోని మాట, నా ఆవేదన మీకు చెప్తున్నాను. మనకి ప్రపంచంలోనే ప్రపంచ భాషలన్నింటిలో కల్లా అందమైన నుడికారము గల్ల భాష మన తెలుగు భాష. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు శ్రీకృష్ణ దేవరాయల గారు. కాబట్టి మన తెలుగు భాషని పరిరక్షించండి. అసెంబ్లీలో ఒక డిక్షనరీ తయారు చేయండి. మీ కాలంలోనైనా ఈ తెలుగు భాషకు పట్టినటువంటి చెదలను తొలగించండి. ఏ ఏ పదాలు వాడాలా, ఏ ఏ పదాలు అసెంబ్లీలో వాడకూడదని చెప్పి ఒక తీర్మానాన్ని, ఒక బిల్లుని పాస్ చేయండి. అదేవిధంగా ప్రజల చేత ఎన్నుకోబడిన 175 మంది ఎమ్మెల్యేలకి చేతులు జోడించి వేడుకుంటున్నాను. మన మాతృభాష, మన అమ్మ భాష, తెలివిగల్ల భాష తెలుగు భాష. అందరికంటే తెలివైన బిడ్డలో ఉన్నటువంటి ఈ తెలుగు నేల మీద పుట్టి ప్రజల ఆశీర్వాదంతో మీరు ఎమ్మెల్యేలై, ప్రజాప్రతినిధులై, మంత్రులై, ముఖ్యమంత్రులై ఈ తెలుగు ప్రజలకి సేవ చేసే భాగ్యం ఆ సర్వేశ్వరుడు కల్పించారు, ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి కల్పించాడు. కాబట్టి చట్టసభ అంటే ఆంధ్ర సభ, చట్టసభ అంటే ఆంధ్ర మహాసభ లాగా విషయాల పట్ల చట్టబద్ధంగా ఉన్న విషయాల వద్ద పరుష పదజాలాలు వాడకుండా, కర్ణ కఠోరమైనటువంటి మాటలు వాడకుండా స్వచ్ఛమైన భాషలో మాట్లాడుకొని ప్రజాసేవలో తరించాలని చెప్పి గెలిచిన ఎమ్మెల్యేలందరికీ, రాష్ట్ర క్యాబినెట్లో ఉన్న మంత్రులందరికీ కూడా నేను వేడుకుంటున్నాను. గతం గతః కృష్తో నాస్తి దుర్భిక్షం, గతం గతః కృష్తో నాస్తి దుర్భిక్షం అన్నారు. కాబట్టి ఒక విధ్వంసక పాలనకు చరమగీతం పాడి యువజన శ్రామిక రైతు పార్టీని తెలుగు ప్రజలు అందరూ అన్ని కులాలు, అన్ని మతాలు ఏకోన్ముఖంగా మీకు అధికారం ఇచ్చారు. ఒక విధ్వంస పాలకుడికి, ఒక అక్రమార్జునుడికి సరైన గుణపాఠం చెప్పారు. గతంలో జరిగినటువంటి విద్వేషమంటమైనటువంటి మాటలు, విధ్వంసమైనటువంటి పాలనకు మీరైన స్వస్తి పలికి సన్మార్గంలో స్వచ్ఛమైన అమ్మ భాషలో మాట్లాడుకోవాలని, ప్రశ్నకి సమాధానం రాబట్టుకోవాలని చెప్పి ప్రభుత్వంలో ఉన్న ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, ఐఆర్ఎస్ అధికారులు, గ్రూప్ 1 అధికారులు అందరూ కూడా రాష్ట్రం క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు కసితో పనిచేయండి. ఒకప్పుడు రష్యా రెండో ప్రపంచ యుద్ధం అప్పుడు రష్యా మీద బాంబులేస్తే అమెరికా హిరోషి నాగసామికా పట్టణాలు ధ్వంసమైపోతే, వాళ్ళ సర్వనాశనం అయిపోతే బతికేది ఎట్లా అంటే అక్కడున్న యువతంతా ఏకోన్ముఖమైపోయి డే అండ్ నైట్ కష్టపడి ఇవాళ ప్రపంచంలో అగ్రస్థానాన నిలబడింది జపాను దేశం. కాబట్టి ఇవాళ కొంటే జపాన్ ప్రొడక్టే కొనాలా, క్వాలిటీ ఉంటుంది అని అనుకుంటారు అందరూ కూడా. మన ఏ ఇంట్లోకి వెళ్ళినా జపాన్ ఉత్పత్తులు టీవీ రూపంలోనూ, టార్చ్ లైట్ రూపంలోనూ, ఎలక్ట్రానిక్స్ రూపంలోనూ, లేకపోతే కెమెరాల రూపంలో, వివిధ జెరాక్స్ మిషన్ల రూపంలో మనకు అవుపడతానే ఉంటాయి. ప్రపంచమంతా వాళ్ళు క్వాలిటీ స్టాండర్డ్స్ని క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా ఇంజనీరింగ్లో తీసుకున్నా, ఎలక్ట్రానిక్స్ రంగంలో తీసుకున్నా అద్భుతంగా ఉంటుందన్నమాట. జపాన్ యొక్క కొంటే జపాన్ ప్రొడక్ట్ కొనాల. అట్లాగే మేడ్ ఇన్ ఆంధ్ర ప్రోగ్రామ్ కూడా డిసైడ్ చేసుకొని మన ఉత్పత్తులు కూడా మేక్ ఇన్ ఇండియా లాగా మేక్ ఇన్ ఆంధ్ర అని చెప్పి కాన్సెప్ట్ చేసుకొని నిరంతరం కృషి చేసి మన తెలివిగల్ల యువత సరిహద్దులు దాటి వలస పక్షుల్లాగా ఎగిరిపోతున్నారు విభిన్న దేశాలకు, యూరప్ దేశాలకు కానీ, గల్ఫ్ దేశాలకు కానీ, తర్వాత ఇక్కడ ఆస్ట్రేలియా ఖండానికి కానీ వెళ్ళిపోతున్నారు. కానీ ప్రపంచమంతా మన తెలుగు బిడ్డల యొక్క సేవలని, ప్రపంచమంతా మన తెలుగు బిడ్డల యొక్క శక్తిని గ్రహించి వాళ్ళ దేశాలు అభివృద్ధి చేసుకున్నప్పుడు మనం ఎందుకు చేసుకోలేము? చాలీ చాలని జీతాలిచ్చి వాళ్ళని మనం శ్రమదోపిడీ చేసేదానికంటే తెలివిగల్ల యువత, తెలుగు యువత మనకు ఉంది కాబట్టి వీళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్లో కానీ వివిధ రంగాల్లో శిక్షణ ఇచ్చేసి నూతన ఆవిష్కరణలకి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్కి కూడా కొంత ఫండు కేటాయించుకొని నూతన ఆవిష్కరణలకి, కొత్త కొత్త పెట్టుబడిదారీ విధానాలకి వీటన్నిటిని నెలకొల్పుకొని రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి అందరూ కృషి చేయమని చెప్పి ఎమ్మెల్యేలకి, మంత్రులకి, ముఖ్యమంత్రి గారికి ప్రధానంగా సభ నడిపించేటప్పుడు స్పీకర్ గారు పరుష పదజాల ఉదయించదు 175 మంది ఎమ్మెల్యేలకి మాట్లాడే అవకాశం కల్పించి ప్రతి ఒక్కరి అభిప్రాయాలని ప్రజలు చూసే విధంగా అన్ని ఛానళ్ళకి, అన్ని టీవీ ఛానళ్ళకి లైవ్ టెలికాస్ట్ ఇచ్చి ప్రజల సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడమని నేను కోరుకుంటున్నాను. చేతులు జోడించి ప్రజాప్రతినిధులందరినీ ఏడుకుంటున్నారు. మీరు ప్రజల వైపు ఉండండి. 5 సంవత్సరాలు కాదు, మన రాష్ట్రం బాగు చేసుకోవాలంటే 10 సంవత్సరాల టైం పట్టద్ది. కాబట్టి ఒక దుష్టుడు, ఒక దుర్మార్గుడు, ఒక విధ్వంస పాలకుడు, ఒక అవినీతి పరుడు కబంధ హస్తాల్లో 5 ఏళ్ళు మన తెలుగు తల్లి నలిగి సమిది అయిపోయింది. కాబట్టి రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధిని కావించి ఈ ఒక 5 సంవత్సరాలు పట్టుదలతో పనిచేస్తే, పట్టుదల ఉంటే కానిది లేదు అంటారు. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారుగా. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారని ఒక మహాపురుషుడు అన్నారు. కాబట్టి మీరు కూడా ఏ ఏ కంపెనీలకి ఏమేమి అవసరాలు ఉన్నాయి, మనకు మౌలిక వసతుల పరంగా ఏమేమి చేసుకోవాలా, తక్షణం చేయాల్సిన పనులేంది, ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, చదువుకునేటటువంటి పిల్లలకి దాదాపు మెడిసిన్ చదివే పిల్లలకు కూడా ఉచితంగా బుక్స్ ప్రింటింగ్ చేసి ఇవ్వచ్చు. కాబట్టి గవర్నమెంటే అన్ని వర్గాల చదువుకునే ఎల్కేజీ నుంచి పీజీ దాకా మెడిసిన్ కావచ్చు, టెక్నికల్ ఎడ్యుకేషన్ కావచ్చు, ఏదన్నా కూడా ప్రభుత్వమే పుస్తక ముద్రాలయం తెరిచి చదువుకునే ప్రతి బిడ్డకు కూడా పుస్తకాలు పంపిణీ చేయండి. ఇవాళ మెడిసిన్ చదువుతున్నటువంటి బడుగు బలహీన వర్గాల పిల్లలు చాలా పుస్తకాలు చాలా ఖరీదుగా ఉంటాయి కాబట్టి వాటిని కూడా ప్రభుత్వమే స్వచ్ఛందంగా వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ అందించి, అదేవిధంగా అన్ని యూనివర్సిటీల్లో ఉన్నటువంటి ప్రొఫెసర్ని సబ్జెక్ట్ ఎక్స్పర్ట్లని ఒక దిక్కడ వేదిక తయారు చేసి ఆన్లైన్లో అన్ని రకాలైనటువంటి మ్యాథమెటిక్స్ అయితేనేమి, ఫిజికల్ సైన్స్ అయితేనేమి, కెమిస్ట్రీ అయితేనేమి, తర్వాత ఎకనామిక్స్ అయితేనేమి, అకౌంట్స్ అయితేనేమి, స్టాటిస్టిక్స్ అయితేనేమి, స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ అయితేనేమి, సివిల్ ఇంజనీరింగ్ అయితేనేమి, కెమికల్ ఇంజనీరింగ్ అయితేనేమి, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి పాలిటెక్నిక్ కాలేజీలు చదువుకునే పిల్లలు కానీ, తర్వాత బీటెక్ చదివే పిల్లలు కానీ, తర్వాత ఎంసీఏ ఎంబీఏ చదివే పిల్లలకు కానీ, వీళ్ళందరికీ కూడా ఎంబీబీఎస్ చేసే పిల్లలకైతేనేమి, అగ్రికల్చర్ సైన్స్ చదివే పిల్లలకైతేనేమి, అన్ని పిల్లలకు కూడా ఒక ఛానల్ ప్రభుత్వమే ఏర్పాటు చేసి తర్వాత 6వ తరగతి నుంచి దాదాపు పీజీ వరకు ఎన్ని కోర్సులు ఉంటాయో అన్ని కోర్సులకు సంబంధించిన సిలబస్ని సమీకరించి ఒక అరగంట వీడియోలు తయారు చేసి పిల్లలకి చదువుకునేదానికి అందుబాటులో ఉండే విధంగా, కాంపిటీషన్ ఎగ్జాములకి ప్రిపేర్ అయ్యే విధంగా, తెలివిగల్ల తెలుగు పిల్లల్ని తీర్చిదిద్దే విధంగా ప్రణాళిక రచించుకొని ఇప్పుడున్న శాటిలైట్ టెక్నాలజీని, ఇప్పుడున్న డ్రోన్ టెక్నాలజీని, ఇప్పుడున్నటువంటి రోబోమాటిక్ టెక్నాలజీని, ఇప్పుడున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని, ఇప్పుడున్న డేటా సైన్స్ని, ఇలా ఎన్నో రకాలైనటువంటి విద్యలు యువతకు ఉపాధి కల్పించేటటువంటి విద్యలు ఉన్నాయి. కాబట్టి అదేవిధంగా విదేశాలకు పంపించి పిల్లలకి లక్షల లక్షలు ఖర్చు పెట్టి విదేశీ విద్యా పథకం కూడా మన భారత రాజ్యాంగ రచనా కమిటీ అధ్యక్షుడైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు నిలబెట్టి విదేశీ యూనివర్సిటీల్లో కూడా మన పిల్లల్ని చదివించడం ద్వారా ఈ కులతత్వానికి మతతత్వానికి దూరంగా పెట్టి మానవత్వమే మన మతం, మానవత్వమే మన అభిమతమని మనం తెలుసుకోవాలా. కాబట్టి ఎమ్మెల్యేలందరూ కూడా తలా ఒక సబ్జెక్టు టేక్ ఓవర్ చేసి చాలా రంగాలు ఉన్నాయి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన రంగాలు విభిన్న రంగాలు ఉన్నాయి. కాబట్టి వాటన్నిటినీ సమీకరించుకొని వాటిని ఏ ఏ శాఖల్లో, ఫిషరీస్ శాఖలో కోస్టల్ తీర ప్రాంతం ఉంది మనకి, 970 కిలోమీటర్ల తీరరేఖ ప్రాంతం ఉంది, పోర్టులు ఎన్నో నిర్మించవచ్చు, తర్వాత షిప్ బిల్డింగ్ ఫ్యాక్టరీలు పెట్టుకోవచ్చు, తర్వాత కంటైనర్ బాక్సులు ఫ్యాక్టరీలు పెట్టుకోవచ్చు, అదేవిధంగా మత్స్యశాఖకు సంబంధించినటువంటి హార్బార్లు తయారు చేసుకోవచ్చు. అందువల్ల మనం ఆలోచన విధానం మార్చుకోకుండా రాష్ట్రాన్ని ఏ విధంగా మనం జల రవాణాకి సంబంధించి కాకినాడ నుంచి పాండిచేరి వరకు 1095 కిలోమీటర్ల బహింగాంగ్ కెనాల్ని పునరుద్ధరించుకుంటే జల రవాణా చాలా తక్కువ పడద్ది. తర్వాత టూరిజాన్ని డెవలప్ చేసుకోవచ్చు. మన్యం ప్రాంతంలో గిరిజన యువత గంజాయి వనాలు పెంచేదానికంటే వాళ్ళకి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా మాట్లాడించి ఆ అడవినింత పండ్లు ఫలాలను అందించేటటువంటి వృక్షాలు నాటించి పెంచి ఆదాయం తీయొచ్చు. అదేవిధంగా అరక లోయ అందాల లోయ కాబట్టి సినీ ప్రపంచాన్ని కూడా తీసుకొచ్చి అక్కడ మనకి పూణేలో ఫిలిం ఇన్స్టిట్యూట్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ. ఇంకొకటి మనం కేంద్ర ప్రభుత్వంలో మన రాష్ట్రం మీద ఆధారపడింది కాబట్టి ఫిలిం మేకింగ్ అండ్ ఇన్స్టిట్యూట్ని తీసుకొచ్చి అరకులో నిర్మాణం చేసుకోగలిగినట్టయితే, ఒక ఫిలిం సిటీని నిర్మించుకోగలిగితే అరకు కూడా సర్వతోముఖాభివృద్ధి చెందద్ది. ఆ గిరిపుత్రులు, ఆ గిరిజనులకు కూడా చేయూత అందించిన వాళ్ళ మాత్రం. అదేవిధంగా అరకులో మెడిసినల్ ప్లాంట్స్ మనకి లక్నోలో కానీ బెంగళూరులో కానీ మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి కొన్ని. తద్వారా మనకి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఆయుర్వేద మందులు తయారు చేసేటటువంటి ఉత్పత్తులు కూడా మనం అరకులో మనం చేసుకోవచ్చు. అదేవిధంగా మన్యం ప్రాంతంలో ఎక్కడెక్కడ రోడ్లు అవసరం ఉండయో తక్షణంగా వాళ్ళకు రోడ్లు లేకుండా గర్భిణీ స్త్రీలు, చదువుకునే యువతకి చాలా దుర్బలమైనటువంటి పరిస్థితులు గడుపుతున్నారు. దాని మీద మనం పరిశోధన చేయొచ్చు. అదేవిధంగా రాయలసీమ ప్రాంతంలో ఎడారిని తలపిస్తుంటుంది కాబట్టి అనంతపురం జిల్లాలో ఈరోజు బెంగళూరులో సాఫ్ట్వేర్ రంగంలో అత్యున్నతమైన స్థాయిలో బెంగళూరు ఉంది కాబట్టి బెంగళూరుకి ధీటుగా అదే క్లైమేట్, అదే పర్యావరణం ఉండేటటువంటి మనకి అనంతపురం జిల్లా, మనకి బెంగళూరు సరిహద్దుగా ఉండేటటువంటి ఈ నేషనల్ హైవే ఉంది. బెంగళూరు టు హైదరాబాద్ వచ్చే నేషనల్ హైవేకి left side right side software కంపెనీలకి ఉచితంగా బిల్డింగ్లు కట్టించి కానీ ఉచితంగా భూములు ఇచ్చేసి విద్యుత్ రాయితీలు ఇచ్చేసి అక్కడ కానీ సాఫ్ట్వేర్ కానీ డెవలప్ చేసుకోగలిగితే సర్వతోముఖాభివృద్ధి చెందద్ది. అదేవిధంగా విశాఖపట్నంలో ఆల్రెడీ ఫార్మా రంగం ఎంటర్ అయిపోయింది కాబట్టి వాళ్ళకి కావాల్సిన ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్లు కూడా ఏర్పాటు చేసి సముద్రంలోకి డైరెక్ట్గా వదులుతున్నారు పైడి భీమవరం దగ్గర ఎఫ్లూయెంట్. తద్వారా మత్స్య సంపదకి విఘాతం కలగద్ది. కాబట్టి మనకి మన హైదరాబాద్లో జీడిమెట్టల్లో, పటాన్ చెరువులో ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్లు ఉన్నాయి కాబట్టి ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్లు కూడా త్వరితగతిన మనకి అనకాపల్లి మనకి సెజ్జ దగ్గర కానీ పైడి భీమవరం కానీ ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్లు చెప్పి డైరెక్ట్గా సముద్రంలోకి వదలకుండా వాటిని ప్యూరిఫికేషన్ చేసి తద్వారా సముద్రంలోకి వదిలితే మత్స్య సంపదను కాపాడవుతారు, మత్స్యకారుల జీవనోభివృద్ధిని. అదేవిధంగా ఈరోజు సాల్ట్ తయారు చేసే కంపెనీ లేదు. మనకు తీరరేఖ పొడవు ఇవాళ చీరాల దగ్గర ఉప్పు కొటారులు ఉంటాయి, నెల్లూరు జిల్లాలో ఉప్పు కొటారులు ఉంటాయి. కాబట్టి ఈ ఉప్పు మనకు సాల్ట్ తయారు చేసుకోలేని దుస్థితిలో మనం లేము. టాటా కంపెనీ వాళ్ళు టాటా సాల్ట్ కానీ అన్నపూర్ణ సాల్ట్ కొంటా ఉంటారు కాబట్టి మనమే సాల్ట్ మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా నీళ్లు లేని ప్రాంతం కాదు మనది. పుష్కలంగా జలవనరులు ఉన్నటువంటి సీమాంధ్ర నేలలో డ్రింకింగ్ వాటర్ బాటిల్ కూడా తయారు చేసుకోవచ్చు. తద్వారా మనకు కిన్లీకి ధీటుగా వాటర్ బాటిల్ తయారు చేసి ప్రపంచమంతా మనం సప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఏవియేషన్ రంగంలో సంబంధించి ఇవాళ పైలట్ శిక్షణా తరగతులు కానీ, ఏవియేషన్ పార్ట్లు తయారు చేసే రంగం కానీ మనకు లేవు. కాబట్టి ఏవియేషన్ రంగాన్ని కూడా మనం అభివృద్ధి చేసుకోండి. స్పేర్ పార్ట్లు ఇవాళ ప్రపంచమే కుగ్రామం అయింది కాబట్టి విమానాల్లో కూడా రద్దీ ఎక్కువైంది కాబట్టి ఆ స్పేర్ పార్ట్లు తయారు చేసే కంపెనీలు కూడా మనం సాధించుకొని మన యువతకు మనం ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చదివిన పిల్లలకు కానీ, మెకానికల్ ఇంజనీరింగ్ చదివిన పిల్లలకు కానీ మనకు ఉద్యోగ ఉపాధి కల్పనలు కల్పించుకోవచ్చు. అదేవిధంగా ఒకటా రెండా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రంగాలు ఉన్నాయి మనకి. అందువల్ల రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలంటే మనం ఏం చేయాలా? ఇవాళ అగ్రికల్చర్ రంగం ఉంది మనకి. అగ్రికల్చర్ రంగంలో హార్వెస్టులు తయారు చేసే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మనకు లేదు. కనీసం రోటోవేటర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లేదు. రోటోవేటర్ బ్లేడ్లు తయారు చేసే మ్యానుఫ్యాక్చరింగ్ ఇవాళ మీరు వెళ్ళండి, కోయంబత్తూరు వెళ్ళండి, బుల్ పవర్ కంపెనీ ఆ రోటోవేటర్ బ్లేడ్లు తయారు చేస్తారు. అది పెద్ద టెక్నాలజీ కాదు. అందువల్ల మనకి ట్రాక్టర్స్ ఎన్ని ఇస్తుంటారు ప్రభుత్వ రంగం నుంచి? ఈరోజు తెలంగాణలో జహీరాబాద్ దగ్గర మహేంద్ర మహేంద్ర ట్రాక్టర్ ఉంది, జాండీర్ ట్రాక్టర్ కంపెనీలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఒక ట్రాక్టర్ని తయారు చేసేటువంటి కంపెనీ కూడా లేని దుస్థితి మన నేటి పరిస్థితి. అదేవిధంగా కెమికల్ రంగంలో ఫర్టిలైజర్ రంగం తీసుకుంటే గోదావరి ఫర్టిలైజర్స్ అవపడద్దు కానీ డిఏపి మనకి గోదావరి యూరియా అవపడుతుంటుంది, నాగార్జున యూరియా అవపడుతుంది. ప్రభుత్వ రంగంలో కూడా ఈరోజు ప్రభుత్వ రంగం, ప్రైవేటు రంగం రెండు రైలు పట్టాల్లాగా ప్రవేశించినప్పుడే మనం సర్వతోముఖాభివృద్ధి చెందుతాం. ఎక్కడో గుజరాత్ తోడొచ్చి మన సకార రంగంలో ఉన్నటువంటి మిల్క్ సెంటర్లన్నీ కబ్జా చేసేస్తే చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ సకార రంగంలో ఉన్నటువంటి విజయా డైరీని అమూలుకు తాకట్టు పెట్టేసి భూములన్నీ తాకట్టు పెట్టేశారు. కాబట్టి ఎవడో గుజరాత్ తోడొస్తే కానీ పాలు మనం ఉత్పత్తి చేసుకొని ఆ ఉత్పత్తులు అమ్ముకొని పాలుని పాల కేంద్రాల ద్వారా ప్రభుత్వం సమీకరణించి బ్యాలెన్సింగ్ ఆఫ్ ప్రైసింగ్ పాలసీలో కూడా ఉండొచ్చు. అదేవిధంగా ఎన్నో రకాలుగా అభివృద్ధి చేసుకున్నటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి 175 మంది ఎమ్మెల్యేలకి, మంత్రిమండలికి, ముఖ్యమంత్రి గారికి భాషను కాపాడండి. అందమైన భాష మన తెలుగు భాష అభాష పాలైపోతుంది. కొంతమంది దుష్టులు దుర్మార్గులు మాటలు మాట్లాడి కన్న కఠోరంగా ఉండే. కాబట్టి ఒక భాష డిక్షనరీ తయారు చేసి ఈ పదాలు తప్ప వేరే పదాలు కానీ ఉచ్చరిస్తే కఠినమైన శిక్షలు కానీ వేసినప్పుడే తప్ప ఈ దేవతల లాంగ్వేజ్ అంటా నేను భూతు పంచాంగం పోద్ది. కాబట్టి అందరూ మన అమ్మ భాష తేనెలకు తీయటి భాష మన తెలుగు భాషను కాపాడుకుందాం. అందువల్ల మన తెలుగు నేల తల్లికి అన్యాయం చేయొద్దు. గోదావరి గంగాసాగర్ అదే మన పోలవరం అండి.
పోలవరం దగ్గర కాబట్టి మన తెలుగు జాతికి వరం దక్షిణ గంగా అంటారు. నేను గోదావరి దక్షిణ గంగా సాగర్గా నామకరణం చేస్తున్నాను. అదేవిధంగా మనకి నల్లమల్ల సాగర్ ఉంది, ఆ ప్రాజెక్టు కూడా యుద్ధ ప్రాతిపదికన కంప్లీట్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతంలో కానీ, నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు ప్రాంతం, ఉదయగిరి ప్రాంతం ఇదంతా చాలా నీటి ఎద్దడిని ఎదుర్కొంటుంది. ఇవన్నీ సూచనలు సలహాలు ఒకటేమిటి ఒకటి చేసుకొని మనకి పోలవరం కంప్లీట్ చేసుకొని కృష్ణానదిని అనుసంధానం చేసుకొని కృష్ణానది ద్వారా మనకి గుండ్లకమ్మ రిజర్వాయర్కి అనుసంధానం చేసుకొని గుండ్లకమ్మ రిజర్వాయర్ నుంచి పూలసుబ్బయ్య ఎలుగోడు ప్రాజెక్టుకి నీళ్లు లిఫ్ట్ చేసుకోగలిగితే అక్కడి నుంచి సముద్రం దాకా గ్రావిటీ ద్వారా నీళ్లు వెళ్ళిపోతాయి, సస్యశ్యామలం అయిపోద్ది. చిత్తూరు జిల్లా కానీ, ఒంగోలు జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, గుంటూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా కానీ, ఆ తర్వాత పశ్చిమ గోదావరి జిల్లా కానీ దాదాపు 8 లిఫ్టులు ఉన్నాయి. అంటే పోలవరం ప్రాజెక్టు కింద 8 లిఫ్టులు ఉన్నాయి. ఈ 8 లిఫ్ట్ ప్రాజెక్టులు కూడా త్వరతను కంప్లీట్ చేసుకుంటే కృష్ణా జిల్లాలో పశ్చిమ ప్రాంతమైన నూజివీడు, తిరువూరు ఈ ప్రాంతం కంతా నీళ్ళు ఇచ్చుకునే అవకాశం ఉంది. ఇటువంటి అన్ని సంకల్పంతో చేస్తే ఒక్క చంద్రబాబు నాయుడు ఒక్కడే ఆలోచించడం కాదు, పెద్ద ఆయన చూసుకుంటే ఇవన్నీ అనుకోకండి. 75 ఏళ్ల వయసులో ఆయన ఒక్కడే ఎన్ని సమస్యలని తీరుస్తారు. ఎమ్మెల్యేలు కూడా బాధ్యతగా వేరుకని మేధావుల్ని కంట్రిబ్యూషన్ చేసుకొని ఇరిగేషన్ శాఖలో ఏం చేయగలం, R&Bలో ఏం చేయగలం, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి మనం ఏం చేయగలం, ఏ విధంగా బాటలు వేయగలం మనం ఆలోచించమని చెప్తున్నారు. అదేవిధంగా అశాస్త్రీయ విధానంతో జిల్లాలు ఎడగొట్టారు కాబట్టి శాస్త్రీయ విధానంతో జిల్లా మన రాజధాని అన్ని జిల్లాలకు సమాన దూరంలో ఎట్టుండాలని మనం అనుకున్నామో అదేవిధంగా జిల్లా హెడ్ క్వార్టర్ కూడా అన్ని ఆ జిల్లాలో ఉన్న అన్ని ప్రాంతాలకి సమాన దూరంలో ఉండేటట్టు పునర్వేకీకరణ చేయాలని చెప్పి జిల్లాలను కూడా శాస్త్రీయ విధానంతో నిర్మించుకోవాలని, భవిష్యత్తులో జల సమస్యలు రాకుండా ఇవన్నీ చేయమని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి చాలా ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి. ఆ కేంద్ర ప్రాజెక్టులు మనం సాధించుకొని కాళహస్తి నడికూడు రైల్వే లేను 280 కోట్లు కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే కంప్లీట్ అవుద్ది. దాన్ని అతీగతి లేకుండా చిన్న చిన్న అమౌంట్. తర్వాత మనకి రైల్వే డివిజను కాబట్టి వాల్తేరు డివిజన్కి సంబంధించిన కొంత భూమి ఇచ్చేస్తే వాళ్ళ నిర్మాణాలు చేస్తామంటారు. కాబట్టి చిన్న మొత్తాలతో అయ్యే కేంద్ర ప్రభుత్వంతో కూడా సఖ్యతగా మెలిగి రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి కృషి చేయాలి. అదేవిధంగా ఈరోజు సోలార్ ప్రాజెక్ట్ ఉంది సెంటర్లో 78,000 కోట్లు. మీరు ఎంత లాక్కొచ్చుకుంటే అంత పుణ్యం కట్టుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఆ సోలార్ టెక్నాలజీ కూడా, తర్వాత గ్రీన్ ఎనర్జీ టెక్నాలజీని కూడా మనం ఎస్టాబ్లిషన్ చేసుకోవడా. ఇవాళ డీజిల్ బస్సులన్నీ బంద్ చేసి ఆర్టీసీలో గ్రీన్ ఎలక్ట్రికల్ బస్సులను రంగంలో దింపి ఉచిత మహిళా ప్రయాణాలు కావాలంటే గ్రీన్ ఎలక్ట్రిక్ చాలా చీపు పడుద్ది. కాబట్టి అన్ని రంగాల్లో సర్వతోముఖాభివృద్ధి చెందాలంటే 175 మంది ఎమ్మెల్యేలు, మంత్రిమండలి, ముఖ్యమంత్రి గారు, ఆ బ్యూరోక్రాట్లు కలిసి కలిసి పనిచేస్తేనే, కలిసి ఉంటే కలద సుఖము. అందువల్ల 5 ఏళ్ళు పిలిస్తే పిడికిలు అవద్ది, పిడికిలతో కొడితే దెబ్బ బలంగా ఉంటుంది. సర్వనాశనమైన రాష్ట్రాన్ని కాపాడవలసిందిగా కోరుకుంటూ నా సూచనలు పాటిస్తారని, నేనేదన్నా తప్పుగా మాట్లాడిస్తే క్షమిస్తారని ఆశిస్తూ, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సత్యమేవ జయతే, జై హింద్.